తక్కువ టైంలో నిన్న సౌండ్ సిస్టమ్ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత క్యాన్సిల్ అయిపోయింది. అసలు ఈ మీటింగ్స్ ఎలా జరుగుతాయా అని మేము ఈ వెదర్ సరిగా లేదు, వర్షం ఎక్కువగా ఉందని మేము చాలా టెన్షన్ పడ్డామండి. అయితే మరి సంఘ బిడ్డలందరూ కూడా కన్నీటితో ప్రార్థన చేయబట్టి దేవుడు ఇంత మహిమకరంగా జరిగించారండి. ఆ తర్వాత పాస్టర్ గారిది ఈరోజు పుట్టినరోజు అండి. అయితే 55 సంవత్సరాలు దేవుడు తన రెక్కల క్రింద కాపాడి మరి 56వ సంవత్సరంలోకి దేవుడు ప్రవేశపెట్టారండి. ఎన్నో ప్రమాదాల నుంచి ఈ మీటింగ్స్ పెట్టిన తర్వాతే పాంప్లెంట్స్ ఇవ్వడానికి మా బంధువులకి ఇవ్వడానికి వెళ్ళి యాక్టివా స్టాండ్ వేసాను అనుకున్నారు. సైకిల్ షాపులో గాలి పెట్టిద్దామని వెళ్ళి స్టాండ్ వేసాను అనుకున్నారు. స్టాండ్ వేశారు. ఆయన ఎగిరి ఇలా కూర్చునేసరికి స్టాండ్ ఊడిపోయి వెనక్కి పడిపోయారు పాస్టర్ గారు. మొన్నే 15వ తారీఖున పడిపోయినప్పుడు దేవుడు ఆయనకు ఒక ఆలోచన ఇచ్చి రెండు చేతులు వెనక్కి ఆనుకున్నారు. అదే బ్యాక్ సైడ్ తలకు తగిలినట్లయితే చాలా ప్రమాదం అయ్యేది. చాలా దేవుడు కాపాడాడు. అలాగే మేము మరి ఆ ఊరు నుంచి వస్తున్నాము. 25/1/25 జనవరి నెల 25వ తారీఖున మా వ్యాగనర్ కారులో మేము వస్తున్నాము. రాత్రి 12 అయిపోయింది. ఇంకా 10 రోజుల్లో బాబు పెళ్ళుంది. బాబు నేను వస్తున్నాం. వస్తూ ఉన్నప్పుడు ప్రకాశరావుపాలెం దాటి వెంకట్రామన్నగూడెం ఎంటర్ అయ్యాము. కారు 2 బోల్తాలు కొట్టి ఇలాగా ఒకరు తిరగబడి మళ్ళీ రెండోసారి తిరగబడి మూడోసారి టైర్ల మీదకి వచ్చేసిందండి కారు. బాబు నేను కారులో ఉన్నాము. మరి ఎదర కారు అద్దాలన్నీ కూడా సైడ్ మిర్రర్స్ ఎదర అద్దాలు కూడా పగిలిపోయి బాబుకి నాకు కూడా చేతులంతా రక్తాలు కారిపోతున్నాయి. అర్ధరాత్రి 12 అయిపోయింది. ఇద్దరమే ఉన్నాం. అప్పుడు ఇంకా దేవా మమ్మల్ని బ్రతికించు, ఇదంతా గాఢాంధకారంలాగా ఉంది, అర్ధరాత్రి 12 అయింది, మేము ఇంటికి ఎలా చేరుకుంటామో అని మేము చాలా కంగారు పడ్డాము. బాబు అయితే అమ్మ నీకేం అవ్వలేదు కదా అని బాబు కంగారు పడుతున్నాడు. అప్పుడు నేను ఒకటే, దేవా మరి నువ్వు గొప్ప దేవుడు, మమ్మల్ని నీ సేవలో వాడుకుంటున్నావు, ఇంకా అనేక మందిని నీ వైపుకు త్రిప్పాలంటే మాకు కొంచెం ఆయుష్కాలాన్ని పొడిగించినానని ఆ క్షణంలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతం చేసి కారు తల్లకిందులైపోయి 2 సార్లు తిరగబడిపోయిన కారు మరలా మూడోసారి టైర్ల మీద నిలబడిందండి. టైర్ల మీద నిలబడి మళ్ళీ యథాస్థానంగా నా సీట్లో నేను కూర్చున్నాను, కారు నడిపే సీట్లో బాబు కూర్చున్నాడు.
అప్పుడు నేను అనుకున్నాను, నా దేవుడు ఎప్పుడు ఇప్పుడు అన్న వాక్యం చెప్తున్నారు, అన్న సాక్ష్యం చెప్తున్నప్పుడు ఈ యాక్సిడెంట్లో దేవుడు అన్నని ఎలా కాపాడారో చెప్తున్నప్పుడు మాకు జరిగిన యాక్సిడెంట్ కూడా మాకు గుర్తొచ్చిందండి. దేవుడు ఎంతో గొప్పవాడు, మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచాడు. మరి ఇందాక అన్న పాడిన పాట, మరి నన్ను విడువక ఎడబాయక అన్న పాట, నాకు చికెన్ గున్యా వచ్చిందండి. ఆ చికెన్ గున్యా వచ్చినప్పుడు మరి నా సంఘ బిడ్డలు, సిఓఎం యూత్, నా పెద్ద కొడుకులాగా వారు నాకు చేసిన సహకారం, నా స్త్రీలు సంఘ బిడ్డలు నాకు చూపించిన ప్రేమ ఆప్యాయతలు నేను మర్చిపోలేనండి. దేవుడు ఎంతో మేలు చేసి ప్రమాదాల నుంచి, మరణాపాయపు అంచుల నుంచి మమ్మల్ని కాపాడాడండి. దానిని బట్టి మీ అందరికీ వందనాలండి. ఇంత ప్రయాసపడి సిఓఎం యూత్ వారు మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారండి. మీరందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మరి అంతర్జాతీయ సంగీత మరి విద్వాంసులు ఏఆర్ స్టీవెన్సన్ అన్న మన మధ్యలోనికి రావడం నిజంగా ఆశీర్వాదకరం. ఆయనలో దేవుడు ఉన్నారు, ఆయన దేవుడు జ్ఞానంతో నింపబడ్డారు కాబట్టి వందల వందల పాటలు మరి పాడి వాక్యమే ప్రామాణికంగా ఆ వాక్యం అనే ఆ బేస్మెంట్ మీద కట్టబడిన పాటలు కాబట్టి మరి నిజంగా ఎక్కడికి వెళ్ళినా ఈ పాటలు మేము వింటూనే ఉంటాము. కాబట్టి మా పిల్లలు, మాకు పుట్టిన అక్స ఎలియోరా అనే చిన్న మనవరాలు కూడా ఆ పాటలకి ఫ్యాన్ అయిపోయిందండి. ఎంత ఏడ్చినా స్టీవెన్సన్ గారు పాటలు పెట్టేసరికి అమ్మ ఏడుపు ఆపేస్తుందండి. అంత మరి మేము మా కుటుంబం అంతా. అయితే ప్రతి బర్త్డేకి పాస్టర్ గారు చర్చిలు అనౌన్స్ చేస్తారు, ఏఆర్ స్టీవెన్సన్ గారిని పిలుద్దాం అనుకుంటున్నాను అంటారు. ఆ తర్వాత మరలా చల్లబడిపోతూ ఉంటారనమాట. అయితే ఈ సంవత్సరం దేవుడు ఎంత గొప్ప అద్భుతం చేశాడంటే, మరి పాస్టర్ గారి డ్రీమ్ స్టీవెన్సన్ గారు మన మెట్ట మీదకి ఎక్స్ మిలిటరీ కాలనీకి రావాలి, మన మందిరంలోనికి రావాలనే కోరిక దేవుడు నెరవేర్చారు. హల్లెలూయా. మరి అన్నకి ఎన్ని ఉన్నా కానీ సంగీతంలోనే కాదు, వాక్యంలో కూడా చాలా చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కూడా శ్రమలో దేవుని కృప ఎలాగ మనకు తోడుగా ఉంటుంది అన్న విషయం నిజంగా మనందరికీ కళ్ళకు కట్టినట్లుగా ఎంతో అర్థవంతంగా హార్ట్ టచింగ్గా మనకి మంచి వాక్యాన్ని అందించారు. పాటలతో పాటు వాక్యాన్ని కూడా అందించి మరి ఎంతగానో మనందరినీ బలపరిచిన అన్నకి సిఓఎం సంఘం తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి సిఓఎం యూత్ వారు అన్నగారికి చిన్న సన్మానం చేయాలనుకుంటున్నారు. యూత్ వారు ఎదురుకొచ్చి చేయండి. మరి అన్నకి లేట్ అవుతుంది, వచ్చిన వారికి కూడా భోజనానికి లేట్ అవుతుంది కాబట్టి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈలోపు రాజన్న ప్రార్థన చేస్తారు.
మరి పాస్టర్ మోజెస్ గారు, పాస్టర్ అమ్మ గారు మరి మా గురించి చెప్పిన మంచి మాటలు బట్టి వారికి కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వీరి పెద్ద అన్నగారు రాబర్ట్, అలాగే మా పెద్ద అన్నయ్య జాన్సన్ గారు, ఇద్దరు బాగా జిగిరి దోస్తులు వాళ్ళిద్దరు.